జగిత్యాల జిల్లా ధర్మపురిలోని శ్రీ లక్ష్మీ నరసింహస్వామి క్షేత్రంలో ముక్కోటి ఏకాదశి వేడుకలు ఘనంగా జరిగాయి. వేకువజాము నుంచి ఆలయంలో స్వామివార్లకు అర్చకులు ప్రత్యేక పూజలు నిర్వహించారు. రంగురంగుల పూలతో అలంకరించిన వేదికపై స్వామివారి ఉత్సవమూర్తులను అలంకరించి అర్చకులు ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఉత్తర ద్వార దర్శనం పూజల అనంతరం అర్చకులు ఉత్తర ద్వారాన్ని తెరవడంతో పెద్ద సంఖ్యలో తరలివచ్చిన భక్తులు స్వామివారిని దర్శించుకున్నారు. వేడుకల్లో మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్, జిల్లా కలెక్టర్ సత్యప్రసాద్ పాల్గొని ఉత్తర ద్వారం గుండా స్వామివారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. పెద్ద సంఖ్యలో భక్తులు తరలి రావడంతో ఆలయ ప్రాంగణం గోవింద నామస్మరణతో మారుమోగింది. దర్శనానికి వచ్చిన భక్తులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా ఆలయ అధికారులు అన్ని ఏర్పాట్లను పూర్తి చేశారు.
వైకుంఠ దశి సందర్భంగా వైకుంఠ ద్వారాన్ని మన ఆగమశాస్త్ర ప్రకారము వేద పండితులతోని ఉదయం మూడు గంటలకు శ్రీ లక్ష్మణ స్వామి అభిషేకం మొదలుపెట్టి అభిషేకం పూర్తయిన వెంటనే ఇక్కడ ఉత్సవ విగ్రహాలకు పూజలు పూర్తి చేసుకొని వైకుంఠ ద్వారం ద్వారా జిల్లా మంత్రిగా, సోషల్ మినిస్టర్గా ఈ ప్రాంత ప్రజల యొక్క అభిమానంతో శ్రీ లక్ష్మణ స్వామి ఆశీస్సుతో శాసనసభ ఎన్నికై మంత్రిగా అధికారపరంగా స్వామివారి యొక్క వైకుంఠ ఏకాదశి కార్యక్రమంలో పాల్గొనడం నాకు పునర్ పునర్జన్మ సుకృతంగా భావిస్తున్నా. ఎందుకంటే ఇంత గొప్పగా ఆ దేవదేవుడి యొక్క ఆ నరసింహస్వామి యొక్క వైకుంఠ ఏకాదశి రోజు వైకుంఠ ద్వారం ద్వారా వారి స్వామివారి దర్శనం చేసుకొని మరి యొక్క ఇక్కడ లక్షలాది మంది దేశంలో ప్రజలు ఈ యొక్క స్వామివారి భక్తులు మరి ఆ గొప్ప దేవుని యొక్క కార్యక్రమాన్ని ఇంత గొప్పగా వేద పండితులు కానీ, ఎండోమెంట్ డిపార్ట్మెంట్ కానీ, అదేవిధంగా ఈవో గారు కానీ భక్తులకు ఎక్కడ అసౌకర్యం జరగకుండా పెద్ద ఎత్తున ఈ యొక్క కార్యక్రమాన్ని చేయడం జరిగింది. రేపు రాబోయే గోదావరి పుష్కరాల్లో కూడా మరి పెద్ద ఎత్తున ఈ ప్రాంతం అంతా కూడా.